హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు చిన్న ఉసిరికాయలతో జామ్ అనేది చేసి చూపించబోతున్నానండి. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకుందాము. అందులో కడిగి తీసుకున్న ఉసిరికాయలు అనేది వేసేసుకుందామండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల పంచదార అనేది వేసుకుందాము. వాటర్ అనేది ఏమీ పోయాల్సిన అవసరం లేదండి. ఈ పంచదార కరిగితే సరిపోతుంది. ఉసిరికాయలు అనేవి కలరు చేంజ్ అవుతాయండి. అందాక ఇలా కలుపుకుందాము. పంచదార కూడా కరిగిపోయింది చూసారా? ఉసిరికాయలు కూడా కలర్ అనేది మారిపోయినాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వస్తే పంచదార పాకం అనేది సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా జామ్ అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉసిరికాయ జామ్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ చిన్న ఉసిరికాయలతో పుల్ల పుల్లగా తీయగా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.